రేపు ఎంతో శక్తివంతమైన ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి మిథున రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారమే కాబోతుంది. కోట్లు గడించే రాజయోగం పట్టబోతుందండి. రేపు ఎంతో శక్తివంతమైన ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి కూడా ఈ మిథున రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే కలగబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి విశ్వభవ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది బాగానే కనపడుతుంది. వీరు కోరుకున్న జీవితం గడుపుతారు. ప్రారంభించిన పనిని త్వరితగతిన పూర్తి చేయగలుగుతారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు అనేవి తీసుకున్నట్లయితే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. మొహమాటంతో ఖర్చులు అనేవి పెరిగే అవకాశాలు ఉన్నాయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం శుభప్రదం. మనోధైర్యంతో చేసే కార్యాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. భూగృహ యోగాలు కలిసి వస్తాయి. బంధువుల కారణంగా మేలు చేకూరుతుంది. సంతోషంగా కాలాన్ని కూడా గడుపుతారు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం అనేది కోల్పోకుండా పనిచేయాలి. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అధికారులను ప్రసన్నం చేసుకోవడానికి దిశగా ముందుకు సాగితే మేలు. కీలకమైన వ్యవహారాలలో ఒక మెట్టు తగ్గి ఉంటే లక్ష్యం త్వరగా చేరుకుంటారు. శుభ కార్యక్రమాల్లో ఆర్థిక వ్యయం కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా చూసుకుంటే మేలు. దైవ బలం పెంచుకోవాల్సి ఉంటుంది. వారం మధ్యలో శుభం చేకూరుతుంది. ఈశ్వర ఆరాధన చేస్తే మీకు మేలైన ఫలితాలు అయితే సిద్ధిస్తాయని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి రేపు ఎంతో శక్తివంతమైన ఆషాఢ శుద్ధ పాడ్యం నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు కలగబోతూ ఉన్నాయి. వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉందండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమ సమయంగా చెప్పవచ్చు. కుటుంబ పరంగా చాలా మంచి సమయం అండి. కెరియర్ వారీగా మీకు చాలా పని భారం మరియు అదనపు బాధ్యతలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం కఠినమైన సమయం ఉంటుంది. అప్పుడప్పుడు ఈ కారణంగా మీరు విశ్రాంతి లేకుండా మరియు అలసిపోయినట్లు కూడా అనిపించవచ్చు. మిమ్మల్ని ఎవరూ కూడా అర్థం చేసుకోరు మరియు ఎవరు కూడా మీ యొక్క మాటలు వినడం లేదు అని భావన కూడా మీకు అభివృద్ధిని చెందే అవకాశాలు అయితే ఉంటాయి. మొదటి 2 వారాల్లో కూడా మీకు ఈ రకమైన పరిస్థితి ఉంటుంది మరియు చివరి 2 వారాలు కూడా కొంచెం మెరుగ్గా అయితే ఉంటాయి. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నవారు లేదా కొత్త ఉద్యోగం కొరకు శోధిస్తున్న వారు ఆశించిన ఫలితాన్ని పొందడానికి వీరు కొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే కనపడుతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు సాధారణంగానే ఉంటుందండి. మీరు కంటికి మరియు వేడికి సంబంధించిన సమస్యలతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. తరచుగా కళ్ళకు విశ్రాంతి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి మరియు ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సరైన ఆహారాన్ని తీసుకోండి. మీరు వెన్నునొప్పి మరియు తలనొప్పులతో కూడా బాధలు పడవచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం మేలు. వ్యాపారస్తులకు సాధారణ సమయం ఉంటుంది. వ్యాపారంలో నెమ్మదిగా వృద్ధి మరియు సగటు ఆదాయం కూడా కలుగుతుంది. మూడో వారం నుండి కూడా వ్యాపారంలో వృద్ధి ఆదాయం పెరగడాన్ని మీరు చూస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత, ఆసక్తి తక్కువగా ఉంటాయి. మొదటి ఇంటిపైన సూర్యుడు సంచారం ఉంటుంది. వారు సహనంగా ఉండాల్సి ఉంటుంది. మీరు ఆశించిన ఫలితాన్ని పొందడానికి కొంచెం కష్టపడి పనిచేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూశారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని ఒకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఆదర్శముగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టతను కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యమును కూడా వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి కూడా ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తను పడిన కష్టాలు ఇతరులు పడకూడదు అని వీరు భావిస్తూ ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించిన సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోరు. సంతానంతో ఎంతటి చక్కని అనుబంధం ఉన్నా సరే తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నము మాత్రము చెయ్యరు. ప్రభుత్వ పరముగా, చట్టపరముగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకుండా వీరికి చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా వీరు పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత ఈ రాశి వారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తుంటారు. మిథున రాశి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణానికి సంబంధించినటువంటి వృత్తులు ఎందు రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదము చేయుట, పత్రికల్లో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహం మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా చాలా మంచి నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అలక పని, గృహోపకరణాలు అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో ప్రత్యేకమైన కౌశలం కూడా దాగి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారి జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏమైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వారు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని కూడా అందించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.